ఖమ్మంలో సాగర్ హసన్ అనేవాళ్ళు తమ ఉనికిని కాపాడుకోవటానికి, తమ నేర చర్యల్ని కాపాడుకోవటానికి అధికార పార్టీ కాంగ్రెస్ యొక్క పంచన చేరడానికి పడరాని పాట్లు పడుతున్నారు. వాళ్ళు 9/4/2024న జనం సాక్షి పేపర్లో ఒక యాడ్ ఇచ్చారు. దాని మీద మేము ఫిర్యాదు చేశాము. కలెక్టర్ గారు స్పందించారు. తర్వాత వాళ్ళు ఒక లెటర్ రాశారు. ఏమనంటే 9వ తారీఖు డేట్ వేసి మేము నిన్న 9/4/2024న సాక్షిలో ఒకటి వచ్చింది, అది మేము ఎప్పుడో ఇచ్చింది కాబట్టి దాన్ని గమనించగలరు అని ఇచ్చారు. అక్కడే వాళ్ళు దొరికిపోయింది ఏంటంటే 9వ తారీఖు డేట్ వేసి లెటర్ రాస్తున్నప్పుడు నిన్న అని అన్నారు. అంటే 8వ తారీఖా? 8వ తారీఖు అది రాలేదు కదా, మరి 10వ తారీఖు రాశారా? 10వ తారీఖు రాస్తే పైన 10 అని రాయాలి కదా. కాబట్టి నేరం చేసిన వాళ్ళు ఎక్కడో ఒక్కడ దొరుకుచ్చుకునే వాళ్ళు పకడ్బందీగా ఉంటే దొరుకుతారనేది అర్థమవుతుంది. అదే కాదు, అందులో రేణుకా చౌదరి గారు రాజ్యసభ సభ్యురాలు గారి ఫోటో వేశారు. ఆమె జనవరి 1 నాటికే ఆమె రాజ్యసభ సభ్యురాలు కాలేదు కదా, ఇది జనవరి 1 నాటికి ఇచ్చారు అని చెప్పి జనం సాక్షి వాళ్ళు కూడా వివరణ ఇచ్చారు. జనం 1 నాడే ఇచ్చారా, దానికంటే ముందు ఇచ్చారా? జనం 1 నాటే ఇవ్వరు. అంతకంటే ముందు ఇస్తే జనవరి 1 నాడు స్పేస్ లేకపోతే ఎక్కువ స్పేస్ పెంచవచ్చు, ఆన్లైన్ పేపరే కదా, అదొకటి. లేదు మిస్ అయిందనుకోండి, సంక్రాంతికి ఉంది, ఆ రోజు ఎందుకు ఇవ్వాలా? రెండోది, జనవరి 1 నాటికి అయితే సునీల్ దత్ గారి ఫోటో ఎట్లొచ్చింది? అప్పటికి ఆయన ఇక్కడికి బదిలీ అయ్యి రాలేదు కదా, ఉద్యోగంలో జాయిన్ కాలేదు కదా. లేని అధికారి ఉన్నట్టు ఎట్లా సృష్టించారు? ఇదే కాదు, దాంట్లో లోతు పోయినా కొద్దీ అది ఎప్పుడు ఇచ్చారు, ఏంటి, వాళ్ళు ఏ హోదాలో ఉన్నారనే విషయాలన్నీ కూడా అర్థమవుతున్నాయి. ఇప్పటికైనా అఫ్జల్ హసన్, సాగర్, దోతి, జ్యోతి, బోతి వాళ్ళందరూ కూడా ఒక ముఠా. టోటల్గా మిగతా వాళ్ళని కూడా కలుపుకుంటే 26 మంది ముఠాని వెంటనే సస్పెండ్ చేయవలసిందిగా కలెక్టర్ గారికి ఈ విషయం ఆల్రెడీ రాశాం. వాళ్ళు ఎట్లా తప్పులు చేశారు, మళ్ళీ తప్పులను అధిగమించడానికి ఏం చేస్తున్నారు అనేది కూడా ఇంకోటి రాసి వెంటనే పంపిస్తామని తెలియజేస్తున్నాం. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పుడుగా ఉద్యోగాలు చేస్తూ రాజకీయాలు చేసే వాళ్ళని, రాజకీయ ఉద్యోగం ఉద్యోగమే చేయాలి, రాజకీయం రాజకీయమే చేయాలి. ఉద్యోగం చేసేవాళ్ళు రాజకీయ దాంట్లో పాత్ర ఉండకూడదని కాదు, కానీ ఎన్నికల నిబంధనలు కూడా అతిక్రమించి అప్పుడు పువ్వాడ అజయ్ కుమార్కి ఆత్మీయ సమ్మేళనాలు చేశారు, ఇప్పుడు కాంగ్రెస్కి చేస్తున్నారు. ముందు ముందు ఏదైనా చేస్తారు కాబట్టి వాళ్ళ ఉనికిని, తప్పుల్ని, నేరాల్ని కాపాడుకోవడానికి ఇది చేస్తున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు KOINNI VENKANNA.